ఇంటర్ ఫలితాలలో జూనియర్ కాలేజీ హవా నెల్లూరు నగరంలోని స్టోన్ హాస్పేట ఏరియాలోని దడికల బజార్ సెంటర్లో ఉన్నటువంటి వివేకానంద జూనియర్ కాలేజ్ రెండు పేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఫలితాలలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా తన హవాను కొనసాగించింది జూనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూప్ లో ఆర్ వినయ్ నాలుగు వందల మార్కులకు గాను నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాడు బైపీసీ విభాగంలో తారక్ అనే విద్యార్థి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు సాధించాడు సీఈసీ విభాగంలో ఎల్ లక్ష్మి ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల మార్కులు సాధించింది సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఎస్ జనని వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల మార్కులు సాధించింది బైపీసీ విభాగంలో కె సింధూర వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించింది సిఇసి విభాగంలో పి మనస్విని వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల మార్కులు సాధించింది ఈ సందర్భంగా కళాశాలలో బాణాసంచ పేల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా వివేకానంద జూనియర్ కాలేజీ కరెస్పాండెంట్ మాట్లాడుతూ తమ కాలేజీలో చదివిన విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అయి మా కళాశాలకు మంచి పేరు తెచ్చినందుకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు ఈ సందర్భంగా విద్యార్థులను పూల బొకేలు అందించి అభినందించారు కళాశాల విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి అహర్నిశలు శ్రమించిన కళాశాల సిబ్బందిని ప్రశంసించారు ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మరియు డైరెక్టర్స్ డీన్ విద్యార్థిని విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్కారం ముందుగా ఈరోజు ఏపీ బోర్డ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావడం జరిగింది అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగిరేయడం జరిగింది మా స్టూడెంట్స్ ఆర్ వినయ్ తారక్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్ జూనియర్ ఎంపిసి ఎంపీసీ సాధించుకోవడం జరిగింది అలానే ఎం సుమంత్ ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావడం జరిగింది అలానే సిహెచ్ సాల్మా ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది అలానే బి స్పందన బైపీసీ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది అలానే ఎల్ లక్ష్మి జూనియర్ సిఈసి ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ సిక్స్టీ సిక్స్ ఫోర్ ఫార్టీ సిక్స్ మార్క్స్ రావడం జరిగింది అలానే మన సీనియర్ ఇంటర్ తీసుకుంటే ఎస్ జనని ఈ అమ్మాయి నైన్ ఎయిటీ వన్ ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజ్ లో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది అలానే కె సింధూరా సీనియర్ బైపీసీ నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది అలానే పి జాస్విని నైన్ ఫిఫ్టీ మార్క్స్ అలానే మనస్విని పి మనస్విని నైన్ ఫిఫ్టీ వన్ మార్క్స్ అలానే పి హిందూ నైన్ ఫార్టీ ఫైవ్ మాక్ సీనియర్ సిఇసి రావడం జరిగింది మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది వివేకానంద అంటేనే ఒక విజయం విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు ఈ క్రెడిట్ అంతా మా స్టాఫ్ కి మా స్టూడెంట్స్ కి మా డీన్ శేఖర్ సార్ కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది ఇలానే రాబోయే రోజుల్లో మా వివేకానంద కాలేజ్ ప్రిన్సిపల్ రవి సార్ కానీ స్టాఫ్ అందరికీ అందరి వల్లే ఈరోజు ఇంత విజయం రావడం జరిగింది రాబోయే రోజుల్లో వివేకానంద కాలేజ్ ఇంకా మరెన్నో విజయాలన్నీ అందుకుంటదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరూ కూడా మరొక సాధించిన వివేకానంద కాలేజ్ విద్యార్థులకు ప్రతి స్టాఫ్ కి మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తాను ఏదో కార్పొరేట్ కాలేజ్ ఏదో చెప్తారు ఏదో చెప్తారు కానీ లక్షలు తీసుకోపోయి వాళ్ళకి కట్టే బదులు ఏమి ఈ మీడియం కాలేజీ చదువుకుంటే ఎవరికన్నా మా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు పర్సంటేజ్ చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన కాలేజ్ ఉత్తమ ఫలితాలు సాధించింది ఈ ఫలితాలు ఏ కాలేజ్ సాధించున్న దొరికి నేను మీకు మీడియా సాక్షిగా చెప్తున్నాను అంత స్ట్రైక్ రేటు మంచి స్ట్రైక్ రేట్ సాధించింది దాని ప్రతి ఒక్కరికి ప్రతి విద్యార్థికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి ప్రతి ఒక్క వివేకానంద కాలేజ్ లో ఇంటర్మీడియట్ ఫలితాలు ఎంతో మంచి మార్కులతో గొప్ప విజయం సాధించిన మా స్టూడెంట్స్ అందరికి పేరు పేరున కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను సో పిల్లల్ని ఇంత గొప్పగా తీర్చిదిద్దిన మా లెక్చరర్స్ అందరికి కంగ్రాట్స్ చెప్తున్నాను సో లైఫ్ లో ఒక మంచి గోల్ కి ఈ పిల్లలు చేరాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను థ్యాంక్ యూ ఫస్ట్ మా కాలేజ్ స్టూడెంట్స్ ఫస్ట్గా మా కాలేజ్ స్టూడెంట్స్ రిజల్ట్స్ సాధించినందుకు కంగ్రాట్స్ చెప్తున్నాను వాళ్ళని ఇంత బాగా తీర్చిదిద్దిన మా ఒక ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్ కి మా యొక్క డీన్ సార్ శ్రీకర్ సార్ గారికి అండ్ మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్ కి ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ అండి విద్యా సంస్థలు అతి సాధారణ విద్యార్థులతో ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా సాధించిన మార్కులు చూస్తుంటే వీళ్ళంతా కూడా పదో తరగతి దాకా ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈరోజు అతి తక్కువ ఫీజులు మాకు చెల్లించి ఇంతటి ఘన విజయాన్ని సాధిస్తే ఇది మేము కూడా నమ్మలేకపోతున్నాం ఒక నాలుగు వందల అరవై మూడు మార్కులు అనేది ఒక స్టేట్ మార్క్ ఇది హైయెస్ట్ మార్క్ నాలుగు వందల అరవై ఆరు మేము నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాం వాళ్ళందరూ కూడా అతి సాధారణ విద్యార్థులు మేము తీసుకుంటున్న ఫీజులు కూడా తక్కువ ఫీజులు తీసుకొని అంటే లక్షల్లో కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఫీజులు తీసుకొని మా కరెస్పాండెంట్ వాళ్ళు ఎంత శ్రమకి కూడా ఇబ్బంది పడుతూ కూడా మేము ఈ రోజు ఒక స్థాయికి పిల్లల్ని తీసుకురావాలి అని ఈ రోజు చాలా గర్వకారణంగా ఉంది ఎంతమంది అంటే ఇందాక చెప్పిన ఐదారు మంది పేర్లే కాకుండా చాలా మంది సాధించారు నాలుగు వందల యాభై నాలుగు వందల నలభై తొమ్మిది ఆ విధంగా తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై ఆ విధంగా ఒక ఇరవై ముప్పై మంది దాకా మంచి మార్కులు సాధించారు అదే విధంగా పర్సంటేజ్ తీసుకుంటే కూడా ఎయిటీ ఫైవ్ అబో పర్సెంట్ ఇంకా చూస్తున్నారు ఫలితాలను కూడా ఇంకా మనం చూడలేదు ఇంకా చూస్తున్నాం ఎయిటీ ఫైవ్ మా లెక్చరర్స్ లెక్చర్స్ పిహెచ్డి చేసిన లెక్చర్లు కూడా మన కళాశాల విద్యని బోధిస్తూ ఉన్నారు పిల్లలు పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు చదువుని నేర్చుకుంటున్నారు ఇక్కడ ఒక విద్యనే కాకుండా మనం వాళ్ళకి స్పోర్ట్స్ లో కానీ ఎన్సిసి లో కానీ మనకు ఎన్సిసి విభాగం కూడా మనకు ఉంది ఆ ఎన్సిసి కూడా పిల్లలు బాగా శిక్షణ తీసుకుని రేపు డాక్టర్లుగా లేదంటే మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో వాళ్ళు సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది దీనికి అందరికీ సహకరించిన మా కళాశాల కరెస్పాండెంట్ యజమాని మొత్తానికి మరియు డీన్ సార్కి ప్రిన్సిపా నా నా తోటి ఉండే లెక్చరర్స్ అందరికీ విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను